Hi hello friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా వీడియో వచ్చేసి అయితే మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. మాది కమలాపురం, ఇట్లా ఖమ్మం పక్కన దగ్గరలో ఉంటుందండి. ఇక మా అమ్మ వాళ్ళకైతే ఇందిరమ్మ ఇల్లు అయితే వచ్చేసింది. ఆ ఇల్లు కడుతుండగా ఈరోజు అయితే గుమ్మాలు అయితే ఎత్తారండి. సోమవారం రోజు 8వ తారీఖు సోమవారం రోజు అయితే ఈ గుమ్మాలు అయితే ఎత్తారండి. ఇక ఆ గుమ్మాలు ఎత్తేటప్పుడు కంపల్సరీ అయితే వెళ్ళాలి కాబట్టి ఇక నేను, మా హస్బెండ్, మా అక్క వాళ్ళు అందరం అయితే వచ్చేసాము. ఇక వచ్చిన తర్వాత ఇక అయ్యగారిని అయితే పిలిచాము. మా అమ్మ వాళ్ళు చర్చికి అయితే వెళ్తారండి, అందుకే ఇక అయ్యగారిని పిలిచి ప్రార్థన చేపించి అయితే ఈరోజు అయితే గుమ్మాలు అయితే వెత్తాము. అలాగే ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు అన్నీ కూడా చేసేసామండి. అవి కూడా ఫుల్ వీడియోలో ఉంది. మొత్తం ఈ వీడియో మొత్తం చూస్తే మాత్రం మేము ఎలా చేసాము ఏంటి అనేది కూడా తెలుస్తుంది. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూసేయండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.
ప్రభు యేసుకే హల్లెలూయా, పాడేద హల్లెలూయా, ప్రభు యేసుకే హల్లెలూయా.
Uday ఇటు చూడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. దేవుని మహాకృపను బట్టి దేవుని యొక్క సన్నిధానములో ఈ స్థలములో ఎలాంటి అభ్యంతరము ఆటంకము లేకుండా ప్రతి ఆటంకాలన్నీ దూరపరిచి తన కృపాక్షేమ కాపుదలతో పరిశుద్ధాత్మ దేవుడు అన్ని విషయాలను అద్భుతంగా ఈ గృహము కట్టులాగున తమ్ముడు నరేష్, నాతో వచ్చిన తమ్ముడు నరేష్ ప్రార్థన చేస్తాడు. కళ్ళు మూసుకుందాం ఒక్క నిమిషం.
స్తోత్రం, స్తోత్రం. ప్రేమల ప్రభావ, పరిశుద్ధ నాయన, నీ బంగారు పాదాలకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభావ. ఈ ఉదయకాల సమయంలో ప్రభావ, నీ పాదాల చెంత ప్రభావ, మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని మాకు ఇచ్చిన తండ్రి, నీకే వందనాలు చెల్లించుకుంటూ ప్రభావ, నేను ముఖ్యంగా ప్రభావ నాయన నాగేశాన్ని ప్రభావ, రమాకని దీవించిన ఈ యొక్క నూతన గృహాన్ని ప్రభావ మీ యొక్క హస్తాలకు ప్రభావ అప్పగించుకుంటున్నాం తండ్రి నాయన. ఈ కట్టుతున్న విషయంలో ప్రభావ ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ప్రభావ దీవించి ఆశీర్వదించండి నాయన. అన్ని విషయాలలో ప్రభావ సకాలంలో ప్రభావ మీ యొక్క బిల్లులు కూడా వచ్చేలాగా సహాయం దయచేయండి. మీ చిత్తానుసారంగా ప్రభు నడిపించండి ప్రభు, నీకే వందనాలు.
అవునయ్యా,
అలానే ప్రభు నాగేశ్వర బిడ్డలను దీవించి ఆశీర్వదించండి, అల్లుని దీవించి ఆశీర్వదించండి ప్రభు, రమణక్కని ప్రభు నాగేశ్వరం దీవించండి.
చూడు.
వారు చేస్తున్న ప్రతి ఒక్క పనిలో ప్రభు మీరు తోడునీడుగా నడిపించండి. ఎటువంటి ఇబ్బంది రాకుండా కాచి కాపాడుతామని యేసయ్య పరిశుద్ధ అడిగి ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
ఆమేన్. ప్రేమగల తండ్రి, మీ పాదాలు వందనాలు. అనాది సంకల్పములోనే నాయనా అయ్యా మరండి, నీకు అపాయం ఏమీ రాదు, ఏ తెగులు నీ గుడారమునకు సమీపించదు.
ఉంచండి.
మిమ్మల్ని కాపాడువాడు, కాపాడే దేవుడు కునుకడు, నిద్రపోడు. దేవా, మీరే నీ బిడ్డలను కాపాడండి. మా దేవుడే మా అవసరతలు తీర్చేవాడు, మా దేవుడే మా గృహాన్ని కట్టేవాడు, మా దేవుడే మా గృహానికి కావలసిన ధనమును సహాయము చేయువాడు.
అనే నమ్మకముతో విశ్వాసముతో ప్రభువా వెసులుబాటు నీ బిడ్డల దగ్గర ఏమీ లేదు. కానీ ప్రభువా ఇదిగో నాయన నా తన ఏమీ లేకపోయినా అన్ని కలిగి ఉన్న దేవుడవు. సమస్తము అన్ని సమకూర్చండి. అద్భుతంగా ఈ గృహము నిర్మాణము జరిగించండి. నీ బిడ్డలు ప్రభువా రమణ నాగేశ్వరరావు ఈ గృహములో సేద తీర్చబడాలి. వారి నాయన పెద్దలు, పెద్ద కుమార్తె పిల్లలు, చిన్నలులు నాయన చిన్న కుమార్తె పిల్లలు, అయ్యా వారి కుటుంబ సమేతముగా ఈ గృహములో గొప్ప సంతోషము ఆనందముతో అద్భుతంగా నివాసము చేసే భాగ్యము దయచేయి.
దయచేయండి.
ఆయా సమయాలలో ఆయా పండుగలకి నాయన వారు మాత్రమే కాదు నాయన వారి బంధువర్గము నాయన ప్రతి పండుగ క్రిస్మస్ పండుగనేమి అయ్యా ఈ స్థలములో వస్తూ వెళుతూ ఉండగా వాళ్ళందరూ కూడా ఈ కుటుంబము ద్వారా రక్షణ పొందాలి. ఆ భాగ్యం మీరు ఇంటి నిర్మాణము కొరకు దీవెనకరంగా మీరు మార్చమని ప్రార్థన చేస్తున్నాను. సహాయము చేయమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి,
నీ నామం పరిశుద్ధపరచబడును రాజ్యం
ఏ లక్కీ ఇట్లా.
చెప్తాడు ఇదిగా
పరలోకమందు
శోధనగా దుష్టునిగా తప్పించుము, ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నువ్వే ఉన్నావు స్వామి.
మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి యొక్క దేవుని దీవెన, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనకు సకల పరిశుద్ధులకు మనం ప్రార్థించిన ప్రతి అంశములకు మన కుటుంబాలకు వ్యక్తిగతమైన జీవితాలకు ఆమేన్. వందనాలు, వందనాలు. అన్నిటికీ పోదాం అందరం. Praise Lord. అమ్మా
ఏంటే బాబు ఎండ,
ఇక్కడే అమ్మా, అమ్మా
ఎవరికి
ఎండ అదిరిపోతుంది.
ఇటు లోపలే ఇక్కడ వేయండి.
అవునా? కొద్దిగా వెనక బా, కొద్దిగా వెనక బా. ఇది ఎండ వచ్చినా పర్లేపా. ఇగో ఇక్కడ రా, డబ్బులుండి ఇది ఇది డబ్బులు.
నాగరాజు వచ్చే డబ్బులా?
ఇగో మేస్త్రి, చాలా సంతోషం. మీకు ఎవరు ఎలా సన్మానం చేసినో మాకైతే తెలియదు. మా వాళ్ళు అయితే మాత్రం మీకు మంచి అర్థమైందా?
అట్లా వెనక నుంచి
చప్పట్లు కొడదాం అందరూ. Very good, very good. డబ్బులు కూడా ఉన్నాయా? వెరీ గుడ్, చాలా సంతోషం.
ఇటు చూడండి ఒక ఫోటోకి.
ఇటు చేస్తే
Very good. వాళ్ళ భార్యకి జాకెట్ కొన్నా.
ఓకే.
రెండు జాకెట్ ముక్కలు పెట్టాలి కట్నం.
Very good.
ఈడెక్కి.
మళ్ళీ ఏదో చీర పెడతాం కానీ
ఇల్లు అయిపోయినాక మళ్ళా, ఇల్లు అయిపోయినాక కృప చూపువాడా నాలోనే అందరూ చప్పట్లు కొడదాం.
పిల్లలకు వచ్చినప్పుడు
అల్లుడి చేత మంచి టవలు కప్పించుకున్న నాగేశ్వరరావు, కూతురు చేత మంచి బట్టలు, అల్లుడు కూతురు అంతగా ప్రేమిస్తున్నారు అమ్మ నాన్నని.
మీ అమ్మమ్మని పట్టుకో. ఓ మారగా వీళ్ళ బిడ్డ
Praise Lord.
Okay.
ఆమేన్. కడుతున్న సందర్భంగా నేను నా భార్య టవలు కప్పుతూ జాకెట్ పెడుతూ వాళ్ళని అభినందిస్తున్నాం.
ఇల్లు కడుతున్న సందర్భంగా నేను నా భార్య టవల్ కప్పుతూ వాళ్ళని అభినందిస్తున్నాను.
ఎక్కువ సంవత్సరాలు
కానీ
ఎక్కువ ఈ ఇంట్లో నివాసము వాళ్ళు చేయాలని అల్లుడిగా నేను కోరుకుంటున్నాను.
ఈ ఇంట్లో నివాసము వాళ్ళు చేయాలని అల్లుడిగా నేను కోరుకుంటున్నా. Very good.
అయ్యగారు భలే కనిపిస్తాడు.
వచ్చి బెడ్రూమ్లో పండుకున్నాం.
Very good. అయిపోయిందా?
ఇప్పుడు దిగిందా ఏంటిరా?
అయ్యో.
ఇప్పుడు దిగింది కొడితే.
చెప్పు నాగేశ్వరరావు. ప్రేమతో మేము కడుతున్న ఇంటికి వచ్చిన మా ఇద్దరు అల్లులను బట్టి
ప్రేమతో
ఇది చూడు మామయ్య.
ప్రత్యేకంగా పెద్దల్లుడికి, పెద్ద కుమార్తెకి ఈ విధంగా మేము ప్రేమతో మా చిన్నల్లుడు ఎంతో దూరం నుంచి మా దగ్గరికి వచ్చిన విధానాన్ని బట్టి మేము కట్టుతున్న ఇంటి విషయంలో ఎంతో కొంత ఆయనకు కూడా బాధ్యత ఉంది. మా మీద, మాకు, వాళ్ళ మీద, మాకు, మా మీద వాళ్ళకి ఉన్న ప్రేమను బట్టి ఈ టవల్ కప్పుతూ జాకెట్ పెడుతూ వారిని అభినందిస్తున్నాం. ఆమేన్, ఆమేన్. వచ్చేటప్పుడు 1,00,000 రూపాయలు పట్టరా. అదే ఇక.
వాళ్ళు ఒప్పుకుంటారు కదా ఇస్తానండి.
ఆ? ఇస్తారంటే ఒప్పుకుంటారా?
అని వాళ్ళ బాధ వాళ్ళకు.
మళ్ళీ అప్పే వాళ్ళు మనకి ఇవ్వాలి.
అప్పే కానీ
మళ్ళీ మనకు 2 సంవత్సరాలు వాళ్ళకి ఇస్తాం. చేపట్టాం. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీ పాదాలు కొందనాలు. దాసుని చేర్చుకున్న వారు దాసుని ఫలం పొందుతారన్నావు. మీ దాసునిగా నాయన నీ బిడ్డలు మా ప్రియులు ఆయన రమణ నాగేశ్వరరావు బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. ప్రభా, దైవజనుడుగా నన్ను గౌరవించి నాకు నాయన నా తండ్రి టవల్ కప్పి అభినందన. అద్భుతంగా ఈ ఇల్లు నిర్మాణం జరగాలి. రిస్క్ తీసు ఈరోజునైనా గుమ్మం ఎత్తుతున్న సందర్భంలో నాయన అల్లుళ్ళు, బిడ్డలు, నాయన మనవళ్ళు, మనవరాళ్ళు కుటుంబ సమేతంగా, దైవజనుడు సమేతంగా ఈ కుటుంబంతో కలిసి మీ నామములో ప్రార్థన చేసి గుమ్మము ఎత్తి ఉన్నాం. అందుకు గాను ఈ ఘనతంతా మీకు చెల్లిస్తూ హృదయపూర్వకంగా మీ బిడ్డలు దీవించి ఆశీర్వదించి తోడు తిరగమని సహాయము చేయమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. Praise Lord. Praise Lord. Praise Lord. Praise Lord. నాకా?
బాయ్ గారు.